ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 క్రోధినామ సంవత్సరం, 2024 క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలను ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. makara rasi వారికి ఆదాయం ఏ విధంగా ఉంది, వ్యయం ఏ విధంగా ఉంది, రాజపూజ్యం ఎలా ఉంది, అవమానం ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మకర రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏవేవో మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదముల వారికి, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారికి, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదముల వారికి వర్తిస్తాయి. అలాగే date of birth, time, place of birth లేని వాళ్ళకి పేరు పెట్టుకున్నప్పుడు ఆ పేరులో మొదటి అక్షరం ఏముందో ఇప్పుడు నేను చెప్తాను. కొన్ని అక్షరాలు, ఆ అక్షరాల వారికి makara rasi వర్తిస్తుంది. బో, జా, జీ, జూ అనే అక్షరాల వారికి, కా, కు, గౌ, గి అనే అక్షరాల వారికి ఈ makara rasi ఫలితాలు వర్తిస్తాయి. ఈ makara rasi వారికి ఆదాయం 14గా ఉంటుంది, వ్యయం కూడా 14 ఉంటాయి. 14 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు పెడతారు, మళ్ళీ సంపాదిస్తారు. వీరికి రాజపూజ్యం 3గా ఉంటుంది, అవమానం ఉంటుంది. ముగ్గురు వ్యక్తులు కనుక వీరిని మెచ్చుకోగలిగితే ఒక వ్యక్తి వీరి మీద అవమానపరుస్తాడు. అలాగే ఈ makara rasi వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. ఇప్పుడు పంచమ స్థానంలో గురువు సువర్ణమూర్తిగా ఉన్నాడు. అంటే చక్కటి అవకాశాలు ఇస్తున్నాడు, అదృష్టాన్ని కూడా ఇస్తున్నాడు గురువు. శని ఈ సంవత్సరం మొత్తం కూడా ద్వితీయ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. శని వీరికి మేలు చేస్తున్నాడు, యోగకాలంగా ఉంది వీరికి. అలాగే రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా తృతీయ భాగ్యస్థానంలో రజితమూర్తిగా సంచరిస్తున్నారు. అంటే కొంచెం ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఈ makara rasi వారికి ఈ సంవత్సరం అంతా ఆదాయం బాగుంటుంది. అనుకున్నది అనుకున్న విధంగా అనుకున్న సమయానికి చేయగలుగుతారు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతారు. ఏ పనినైనా నిర్విఘ్నంగా ముందుకు తీసుకెళ్లేటువంటి స్థైర్యం వీరికి ఉంది. ఇళ్ల స్థలాలు కొనుగోలు చేస్తారు, భూములు కొంటారు, పాలసీలను తీసుకుంటారు, భారీ ఇండస్ట్రీలకు పెట్టుబడులు పెడతారు. కుటుంబంలో అధికమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి వీరికి. పిల్లల కోసం ఖర్చు పెడతారు, చదువుల కోసం ఖర్చు పెడతారు, కుటుంబం కోసం కూడా శుభకార్యాలకి ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వీరికి. శత్రువులందరూ కూడా వీరికి సహకరిస్తారు, శత్రువులు మిత్రులుగా మారతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. సంఘంలో ఈ భార్యాభర్తలకు మంచి గౌరవం ఉంటుంది.
ఆదాయం ఎదుగుదల బాగుంటుంది. మొండి బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. వ్యాపారస్తులకు యోగకాలంగా లాభదాయకంగా ఉంటుంది ఈ makara rasi వారికి ఈ సంవత్సరం. కొత్త వ్యాపారాలు కొత్త స్కిల్స్ తోటి పెట్టడం జరుగుతుంది. భాగస్వాములుగా కొంత అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడిదారులకు భాగస్వాములు కూడా దొరుకుతారు. కుల వృత్తుల్లో ఉన్న వారికి మంచి లాభాలు ఏర్పడతాయి. భూములు కొంటారు, గృహాలు కొంటారు. లిటిగేషన్ ఉన్నటువంటి స్థలాలను తీసుకొని పరిష్కారాలు కూడా చేస్తారు. మొండి బాకీలు కూడా వసూలు చేసుకుంటారు. బ్యాంకుల నుంచి మీకు తగిన రుణాలు కూడా ఏర్పడతాయి. స్థలాలను తీసుకొని అపార్ట్మెంట్స్ కూడా కట్టి అమ్మడం కూడా జరుగుతుంది. దుబారా ఖర్చులు చేయకండి. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసే వారికి వివాహములు కూడా సరి అయిన సమయానికి సరి అయిన విధంగా జరుగుతాయి. ఆగిపోయినటువంటి వివాహాలు కూడా ముందుకు సాగుతాయి. ఈ సంవత్సరం ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువగా ఉంటాయి. మధ్యవర్తులు ప్రేమికుల మధ్య కొంత విషయాన్ని చిమ్మడం వల్ల ప్రేమికులు మాట మాట వచ్చి విడిపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మధ్యవర్తులు ప్రేమికుల్ని రెచ్చగొడతారు. విడిపోయినటువంటి భార్యాభర్తలు వారి తప్పులు తెలుసుకొని ఒకటిగా అవుతారు, అన్యోన్యతగా ఉంటారు. కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం వల్ల భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు పరిష్కరించుకొని ఆనందంగా ఉంటారు. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతాన యోగం ఉంది ఈ సంవత్సరం. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించండి. ఉద్యోగులకు ఒత్తిడులు బాగా ఉంటాయి. కార్యాలయంలో ఇంక్రిమెంట్స్ ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి, బదిలీలు ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొంత ఆలస్యం అవ్వచ్చు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు ఉంటాయి. పని ఒత్తిడి వల్ల, అధికారుల ఒత్తిడి వల్ల, శ్రమ వల్ల స్త్రీలు ఎక్కువగా ఇబ్బంది పడతారు కార్యాలయాల్లో. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఫలితాలు ఉంటాయి. గురుబలం బాగుండడం వల్ల కోర్టు కేసులు, తగాదాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, విజయాన్ని సాధిస్తారు. తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తుల్ని సమంగా పంచుకుంటారు. అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ములు కూడా అన్యోన్యతగా ఉంటారు. వృధా ప్రయాణాలు చేయడం వల్ల డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. వీసాలు అనుకున్న టైంకి అనుకున్న విధంగా మీకు వస్తాయి. నూతన వస్తువులు, ఎలక్ట్రానిక్ స్కూటర్లు, కార్లు కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. గృహం కోసం కొత్త కొత్త వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారు ఆభరణాలు మీద మక్కువతోటి బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. లగ్జరీ లైఫ్ని అనుభవిస్తారు. అభివృద్ధి పథకాలను ఏర్పరచుకుంటారు. స్త్రీల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి అక్రమ సంబంధాలకు వెళ్ళకండి. కొంత పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేటువంటి యోగం ఉంది. విద్యార్థులకు కోరికలు అధికంగా ఉంటాయి. రాజకీయ నాయకులకు పదవిలో వస్తుంది. ఎలక్షన్లో విజయాన్ని సాధిస్తారు. ప్రజల మన్ననను పొందుతారు. ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు రాజకీయ నాయకులు.
సినిమా, టీవీ రంగంలో వారికి మంచి విపరీతమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అవకాశాలు కూడా అలానే ఉంటాయి. విద్యార్థులకు పోటీతత్వం పెరుగుతుంది. విద్యార్థులు కొత్త కొత్త కోర్సులో చేరతారు. విద్యార్థులు అనుకున్న గోల్ని కొట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొంత బద్ధకాన్ని వదిలిపెడితే మంచిగా ముందుకు సాగడం జరుగుతుంది. IT రంగంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యసనాలకు దూరంగా ఉండండి, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. మీ యొక్క అభివృద్ధిని వృధా చేసుకోకండి, పాడు చేసుకోకండి. క్రీడారంగంలో ఉన్నవారికి అద్భుతంగా రాణిస్తారు. క్రీడారంగంలో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు. కుల వృత్తుల వారికి మంచి రాణింపు ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. వైద్య విధానంలో అనుకూలిస్తుంది. మెడికల్ రంగంలో వారికి చాలా బాగుంటుంది. సినిమా, సిమెంటు, ఐరన్ రంగంలో వారికి విపరీతమైన లాభాలు ఉంటాయి. వీరి యొక్క కుజుడు, రాహు, శనికి ఎక్కువ జపాలు చేయించుకోండి, మీకు బాగుంటుంది. వీరికి అదృష్ట సంఖ్య 8. గురువారం, ఆదివారం ఎక్కువగా కలిసి వస్తాయి. వీరికి 5, 8, 12, 16, 23, 25 తేదీలు ఎక్కువగా కలిసి వస్తాయి. సోమవారం, మంగళవారం వీరికి ఎక్కువగా బాగుంటుంది. ఈ సోమ మంగళవారాలు ఏ పని చేసుకున్నా విజయాన్ని సాధిస్తారు. సూర్యుడిని ఎక్కువగా పూజించండి, లక్ష్మీనారాయణ స్వామిని పూజించండి, గణపతిని ఎక్కువగా ఆరాధించండి. గణపతికి ఇష్టమైనటువంటి చెరుకు గడలు, ఉండ్రాళ్ళు, గరిక నైవేద్యంగా పెట్టండి. అవి అందరికీ ప్రసాదంగా సమర్పించండి. అలాగే లక్ష్మీనారాయణకి తులసి దళాలతోటి, తులసి మాలతోటి పూజన చేసుకోండి, మీకు లక్ష్మీ కటాక్షం అవుతుంది. అలాగే సూర్య భగవానుడికి పూజ చేసుకోవడం వల్ల, ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యాన్ని పొందుతారు, ఐశ్వర్యాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.